జయ హో మహాతపస్వి, జయ హో మహాతపస్వి, జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి,
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి.
ఆదివారపు పేటలు నిరుపేదగా నీవు పుట్టిన, ఆదివారపు పేటలు నిరుపేదగా నీవు పుట్టిన, రాగబంధం పాదుకొలిపి మానవత నేర్పించినావు. రాగబంధం పాదుకొలిపి మానవత నేర్పించినావు. సమతనే సాధించినావు, సమతనే సాధించినావు. 14 ఏడుల ప్రాయమంది శివుని గురువుగా పొందినావు.
30 ఏడుల తపోదీక్షలు వేద ఋషి మరపించినావు.
శాంతికై చేసావు తపసు, శివునిపై నిలిపేవు మనసు.
శాంతికై చేశావు తపసు, శివునిపై నిలిపేవు మనసు.
దివిని దింపావు భువిని, నరుని చేసావు హరుని.
దివిని నింపావు భువిని, నరుని చేశావు హరుని.
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి.
నా చిన్ని కదూ, నా బంగారు, ఏడోకురా, ఊరుకో నాన్నా, ఊరుకోరా, ఏడోకురా, ఏడోకమ్మా, ఊరుకో బంగారు.
అమ్మా, మజ్జిగ పోసిపోవే.
ఆ గూట్లో ఉన్నాయి పోసుకోరా. నువ్వా శ్రవణమ్మక్క, రా కూర్చో.
గుమ్మం దాకా వచ్చిందాన్ని లోపలికి రానా ఏంటమ్మా? ఆయనకి నేను అక్కర్లేకపోయినా మీ అందరూ నాకు కావాలమ్మా. అందుకే చూసి రమ్మని చుక్కమ్మని పంపించాను. అదొచ్చి చెప్తేనే తెలిసింది నీకు మగపిల్లాడు పుట్టాడని. అవునుగాని చెల్లాయ్, ఇంటి పరిస్థితి ఏమీ చక్కబడినట్లేదేంటి?
ఏం మారుతుందక్క, ఒక్కడి సంపాదన, పెద్దాడు, ఇద్దరు ఆడపిల్లలు, నేను, ఇదిగో ఇప్పుడు వీడు, ఇంతమందిని తినాలి. నువ్వు కూడా మాతోటే ఉండుంటే అందరం కలిసే కలో గంజు తాగుతూ కష్టసుఖాలు పంచుకుంటూ ఉండేవాళ్ళం. నువ్వేమో కాదు కూడదని మీ పుట్టిలైన బండార్లాగా వెళ్ళిపోయావు.
వెళ్ళిపోయాను గనకే నా కాళ్ల మీద నేను నిలబడ్డాను, మహారాణిలా బతుకుతున్నాను.
ఎంత మహారాణిలా బతికినా ఒంటరి బతుకులో సుఖమే ఉంటుందక్కా.
అలా మొసలి కన్నీరు కార్చకపోతే ఆ పసివాణ్ణి నాకివ్వరాదు, మహారాజులా పెంచుతాను.
ఓహో, ఇవ్వను.
ఇలా ఇవ్వు. ఆరేరే, పిల్లాన్నిలా బోసిగా ఉంచుతారా ఎవరైనా? మెళ్ళో ఓ పులిగోరో, నడువుకో వెండి మొలతాడో, కాళ్ల గజ్జెలో ఏమీ లేకుండా ఇలా ఉంచుతారా? అవన్నీ నేను చేస్తాను గాని పిల్లాన్ని నాతో పంపించు.
పస్తులకు భయపడి వస్తువులకు ఆశపడి అడ్డాల్లో ఉన్న బిడ్డని ఎవరైనా అంత దూరం పంపిస్తారా అక్క?
అవునులే, నేను గొడ్రాలనని చెప్పేసేసి ఆయన నన్ను తరివేసి నిన్ను కట్టుకున్నాడు. కడుపున కంటేనే బిడ్డలా పెంచుకుంటే కాకపోతారా అని నోరు తెరిచి నిన్నడిగితే తిట్టకుండా కొట్టకుండా పెద్ద గుణపాఠం చెప్పావులేమ్మా. అంతేలేమ్మా, బిడ్డ కోసమని అంత దూరం నుంచి వస్తే మాట వరుసకైనా తీసుకో అక్క అనలేకపోయావు. నీది గుండె కాదమ్మో, రాతి బండ. నీకే పిల్లలు పుట్టారని చెప్పేసి గర్వం. గర్వం కాదమ్మా, అతిశయం. అందుకే నేం పోతున్నా. ఇక నీ ఇంటి గడప చస్తే తొక్కను.
అలా అనకక్క, సత్యరాజుని ఉయ్యాల్లో వేస్తున్నావు, నువ్వు కూడా ఉంటే బాగుంటుంది. ఎంతైనా పెద్దమ్మవి కదా.
ఇప్పుడు చేసిన మర్యాదలు చాలులేమ్మా, ఇంకేం అక్కర్లేదు.
అలా అనకక్క, పెంపకాలకి ఇది సరియైన సమయం కాదు అని నా అభిప్రాయం. ఆయన వచ్చేస్తారు, అప్పటిదాకా ఉండక్క.
ఆయన నీకే మొగుడమ్మా, నాకేమవుతాడు? నుదుట బొట్టు, చేతికి గాజులు, కాళ్ళకి మట్టెలు తప్ప.
ఊహు, వెళ్ళొద్దక్కా, ఇక్కడే ఉండు. అందరం కలిసి ఇక్కడే ఉందాం.
ఉండనంటే ఎందుకంత బలవంతం చేస్తున్నావు?
నువ్వు సవత్తల్లివి కాబట్టి.
సవత్తల్నే గాని సభ్యత తెలియదాన్ని కాదు. మా పని మనిషి చుక్కమ్మను పంపిస్తాను.
ఏమిటి పని మనిషినా?
ఆ వస్తానమ్మా.
తులసమ్మ, కానీ అమ్మా, నాటండి నాటండి. శ్రవణమ్మా, ఎన్నాళ్ళయింది శ్రవణమ్మ నిన్ను చూసి. దా ఇలా కూర్చో, దా. ఏంటి ఆలోచిస్తున్నావు? రా శ్రవణమ్మా, కూర్చో. బాగున్నావా?
బావుండక చస్తానా? నా బతుకు నన్ను బతకమని ఇంట్లోంచి తన్ని తగలేశావు. ఎందుకు బావుండను?
నేను నిన్ను ఎళ్ళమన్నానా? ఎందుకు నా మీద అన్యాయంగా అభాండాలు వేస్తావు శ్రవణమ్మ? ఇది నీకు ధర్మం కాదు.
ధర్మమో అధర్మమో ఈ మాటలు వెళ్ళి ఊళ్ళో వాళ్ళకి చెప్పు. పిల్లా జల్లా లేని గొడ్రాలనని ఊళ్ళో వాళ్ళందరూ నన్ను కాకుల్లా దెప్పి పొడుస్తున్నారు. ఒక పెళ్లికి పిలవరు, పేరంటానికి పిలవరు, గడపకి బొట్టు పెట్టి వెళ్ళిపోతున్నారు. నా మీదంత ప్రేమే ఉంటే పుట్టింటికెళ్ళేటప్పుడు వద్దు వెళ్ళొద్దని ఒక్క మాట అన్నావా? ప్రేమ ఒలకబోస్తున్నావు. పేరుకి ఊళ్ళో వాళ్ళకి పెద్ద ధర్మరాజువి.
వద్దు శ్రవణమ్మ, వద్దు. నలుగురు ముందు నువ్వు అల్లరి పడకు, నన్ను అల్లరి పెట్టకు. ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం.
ఎప్పుడు నేను చచ్చిన తర్వాత తలకొరివి పెట్టడానికి ఒక్క మగ బిడ్డన్నా లేడు. ఇదంతా నా కర్మ.
శ్రవణమ్మ, నేను చెప్పినట్టు విను. నీ సంగతి నేను చూసుకుంటాను.
ఏం చూసుకుంటావు? పిల్లల్ని కంటావా? అది చేయలేవులే, ఆ ఆశ నాకు కూడా లేదు. కనీసం పుట్టిన బిడ్డనైనా పెంపకానికి ఇస్తావా? అదివ్వనిస్తుందా? ఉందిగా కంచానికి మంచానికి పార్వతమ్మ.
అన్ని విధాలా నా బతికే నాశనం అయిపోయింది.
శ్రవణమ్మ, ఇంకెక్కువగా మాట్లాడకు. వీటన్నిటికీ నన్ను బాధ్యుడి చేయకు. అసలు నీ ప్రవర్తనే ఈ అనర్థాలన్నిటికీ మూల కారణం.
ఏమిటట నా ప్రవర్తనలో లోపం?
నల్లమందమ్ముకుంటూ బతికేదానివి, నీకేం తెలిసే నీలో ఉన్న లోపం?
అవును, అమ్ముకుంటున్నాను. నేనెవరింటికి వెళ్ళి అమ్మటం లేదు. కావలసిన వాళ్లే నా ఇంటికొచ్చి కొనుక్కు వెళుతున్నారు. మహారాణిలా బతుకుతున్నాను. చూడు, నీ కొడుకుని నాకు దత్తతీస్తే నాకున్న ఆస్తి ఐశ్వర్యం అంతా వాడికిస్తాను. నా సంపాదనతో నువ్వు నీ రెండే పళ్ళం హాయిగా బతుకుదురుగాని.
హాయిగా కాదే, పాపం మూట కట్టుకుని బతకొచ్చు. రేపు పోలీసులు పట్టుకుంటే కటకట లెక్క పెట్టుకుంటూ బతకొచ్చు. ఆలికి అన్నం పెట్టలేని అసమర్థుడని నలుగురు ముందు నవ్వులు పాలు కావచ్చు. చూడు, ఇష్టం ఉంటే నా ఇంటికొచ్చి నేను పెట్టింది తిని గౌరవంగా బ్రతుకు, లేకుంటే నీ ఇష్టం.
అంతేగాని అందాక బిడ్డనివ్వను అంటావు.
ఇంకా వాడు పాలు తాగి పసివాడే, ఆ విషయం ఇప్పుడెందుకు?
అలాగే, ఎప్పుడు రమ్మంటావో చెప్పు, అప్పుడే వచ్చి పిల్లాన్ని దత్తత తీసుకుంటాను.
చూద్దాంలే.
చూద్దాంలే కాదు, చేద్దామను. వస్తాను.
లాలి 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 జో అచ్యుతానంద జో జో మహేశ, లాలి పరమానంద లాలి సర్వేశ, జో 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 జో.
జోలాలి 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 జోలాలి. ఆ బొజ్జ గణపయ్య ఆట పాటలు చూసి ఆడుకొనగా నీకు మనసాయన స్వామి. ఆ బొజ్జ గణపయ్య ఆట పాటలు చూసి ఆడుకొనగా నీకు మనసాయన స్వామి. అందుకే ఈ ఇంట వెలిసావు తండ్రి, అందుకే ఊయళ్ళు ఊగాలి మళ్ళీ. లాలీ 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 లాలీ.
నిదురపో మా సామి నిదురపోవయ్యా, నిదురలో నీ కొండ చూసి రావయ్యా. నిదురపో మా సామి నిదురపోవయ్యా, నిదురలో నీ కొండ చూసి రావయ్యా. ఎందరినో కాచావు ఎంత గాలిసావు, అలసి సొలసిన నీవు నిదురపోవయ్యా. జో అచ్యుతానంద జో జో మహేశ, లాలి పరమానంద లాలి సర్వేశ. జో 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 జో.
తమ్ముడంటే తమ్ముడు, ముద్దొచ్చే తమ్ముడు, మురిపాల తమ్ముడు.
చెల్లి చెల్లి నాకోసారివా. ఎత్తుకుంటే చాలు కడుపు నిండేను, బుగ్గ నొక్కితే చాలు పాలు కారేను, మా ఇంట నవ్వులే కురిసి విరిసేను. చెల్లి, నిజంగానే వీడు చాలా ముద్దొస్తున్నాడు కదూ.
తమ్ముడు ఇంత ముద్దొస్తుంటే మనల్ని ఎత్తుకోవద్దంటుందేంటి అమ్మా?
అందుకే అమ్మకు తెలియకుండా వీణ్ణి తీసుకొచ్చేశాం.
వీడితో ఆడుతుంటే అసలు కాలమే తెలియట్లేదే.
నాన్న చెప్పాడు కదే, వీడు చాలా చాలా గొప్పవాడవుతాడని, తపస్సు చేసి లోకాన్నే రక్షిస్తాడని.
అప్పుడు లోకమంతా వీడికి నమస్కారం చేస్తుంది కదా.
ఆగండర్రా ఆగండి.
అట్ట నలిపేస్తారేంటి? వాడికేమన్నా అయితే?
ఏమి కాదులే, వీణ్ణెలా ఎత్తుకోవాలో మాకు కూడా తెలుసు.
ఎదురు చెప్తే చెంపలు వాయించేస్తా. మీకు పెళ్ళిళ్ళై పిల్లల్ని కన్న తర్వాత తెలుస్తుంది అప్పుడు. వాడు కనిపించక పార్వతమ్మ ఎంత అల్లాడుతుందో. ఏదిటివ్వండి. ఎప్పుడు ఇట్లా చెయ్యొద్దు.
నిజమేనే, ఆమె చెప్పింది నిజమే. పాపం అమ్మ ఎంత కంగారు పడుతుందో ఏంటో.
పదవే, వెళ్ళి అమ్మతో చెబుదాం. తమ్ముని ఇంకెప్పుడు అమ్మతో చెప్పకుండా తీసుకురామని.
మావయ్య గారు, పిల్లలకి పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాను. మంచి సంబంధాలుంటే చెప్పండి.
అప్పుడే వాళ్ళకి పెళ్ళిళ్ళ? పెద్దదానికేమో పట్టుమని 14 ఏళ్ళు కూడా లేవు, చిన్నదానికేమో 12 సంవత్సరాలు కూడా నిండలేదు.
ఏ ఘడి ఎలా ఉంటుందో, చేయవలసిన పనులు పూర్తి చేస్తేనే బాగుంటుంది కదా.
మీ మాటలు నాకేమీ అర్థం కావడం లేదు అల్లుడు గారు. పెళ్లి చేయాలి కదా అని ఆడపిల్లలకు అడ్డాల్లోనే తాళి కట్టించేస్తామా? ఆడపిల్లలకు యుక్త వయసు వస్తేనే అందంగా ఉంటుంది.
ఆ దృష్టాంతం ఇప్పుడు ఎందుకులేండి. దయచేసి అడ్డు చెప్పకండి. పిల్లలకు మంచి సంబంధాలుంటే చెప్పండి.
రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు మనవి. అలాంటిది ఇంత పెద్ద పని ఇప్పుడు నెత్తిన పెట్టుకోవడం మీరే ఆలోచించండి.
నా పరిస్థితి కన్నా నీ పరిస్థితి బాగానే ఉంది కదా, ఆ మాత్రం అక్కరకు రావా?
అక్కరకు అంటే ఈ కాలంలో ఎవరి బరువు వారు మోసుకోవడమే చాలా కష్టంగా ఉంది.
అలాగా, అవసరమైతే ఇల్లు తాకట్టు పెడతాను, కానీ పిల్లల పెళ్ళిళ్ళు మటుకు ఆపను.
పూరిల్లు తాకట్టు పెడితే మాత్రం ఈ పల్లెటూల్లో ఏమొస్తుంది? నా సాయం నేను చేస్తాను. శుభకార్యం జరిపించండి. ఏది మంచో ఏది చెడో మీకంటే నాకేం తెలుస్తుంది?
వచ్చే నెలలో మంచి ముహూర్తాలున్నాయి, అవి మటుకు దాటనీకండి.
అలాగే.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునాం కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ సుముహూర్తమస్తు.
రండి, తాతయ్య గారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుందాం. ఆయన దీవిస్తే సాక్షాత్తు పరమేశ్వరుడు దీవించినట్టే.
మనము నమస్కారం చేసుకుందాం. మా తాతయ్య గారి గురించి మీకింకా పూర్తిగా తెలీదు. అక్క చెప్పినట్టు ఆయన మా కుటుంబానికి దేవుడే.
ఓరి బడవల్లారా, ఈ తాతయ్యను బాగానే మునగ చెట్టెక్కించేస్తున్నారే. అది సరే గాని అమ్మా నాన్నకు నమస్కారం చేసి ఆశీస్సులు తీసుకున్నారా?
వాళ్లే కదా తాతయ్య మాకు ప్రత్యక్ష దైవాలు. వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాకే మీ గురించి మండపం అంతా గాలిస్తున్నా.
పెళ్లి రోజున కూడా మా పెళ్లి పూర్తయ్యేదాకా ఉండకుండా మధ్యలోనే లేచి దేవాలయానికి రావాలా తాతయ్య?
కాదులేండి మామయ్య గారు, మీరు ఆశీర్వదిస్తే లోకమంతా వాళ్ళని ఆశీర్వదించినట్టేనని వాళ్ళ అభిప్రాయం.
కాదులే బాబాయ్, నిన్ను పిన్నిని పక్కపక్కనే కూర్చోబెట్టి మీ ఇద్దరి ఆశీర్వాదం తీసుకోవాలనుకుంటున్నాం.
అప్పుడు మళ్ళీ తీసుకోవచ్చు, ఇప్పుడు తీసుకుందాం.
అవును, అధికస్య అధికం ఫలం అన్నారు.
శుభంగా వర్ధిల్లండి. నిండు నూరేళ్లు మీ వంశం అభివృద్ధి చెందాలి.
ఇహ పెళ్ళిళ్ళయిపోయాయి, మంగళసూత్రధారణ జరిగిపోయింది, దండలు మార్చుకున్నారు. ఇంక తరువాయి నాకు మునిమనవళ్ళని ఎప్పుడిస్తారో చెప్పండి. అట్లా సిగ్గుపడతారేంటర్రా? నిండు నూరేళ్లు కాపురం చేయవలసిన వాళ్ళు. మీ మనసులు చల్లగా ఉండాలని, మీ ఇల్లు పిల్లాపాపలతో కళకళ్లాడాలని, మీ జీవితాలు కాంతితో శాంతితో ఉండాలని ఆ సీతమ్మ తల్లి ఆశీర్వదించాలి, ఆ రామయ్య తండ్రి దీవించాలి. మన భరతజాతికి వాళ్లేరా ఆదర్శ దంపతులు.
నాన్నా, నీకు చందమామని చూపించినా బంగారు కొండ. రా, నీకు చందమామని చూపిస్తాను. నాన్నగారు ఏం చేస్తున్నారు చూడు చూడు చూడు. చందమామ చూద్దామా? చందమామ పాట పాడదామే. అరే ఇదిగో చందమామ చూడు, చందమామ చూడు. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే.
నేసింది చాలు, ఈ పూటకి వెళ్ళిరా.
మళ్ళీ పడినా ఏనన్నా? అదిగో చూడు, పిలు. దాదాయి దాయి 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 దాయి. ఆ కాస్త అయిపోనిస్తే బాగుండేది కదా. ఎందుకండి అతను అలా అర్థంతరంగా పంపించారు?
ఇవాళ నుంచి మగ్గం మీద నేనే కూర్చుందాం అనుకుంటున్నాను.
మీకు అసలే ఒంట్లో బాలేదు కదండి.
వాడు నేసిన చీరలన్నీ అలాగే పడున్నాయి. పెట్టుబడి తప్ప రాబడి కనపట్టలేదు.
4 రోజులు ఓపిక పట్టండి.
అప్పుడు వాడికి పాలన్నం తినిపించలేవు.
పాలు లేకపోతే నీళ్ల మజ్జిగ పోసి తినిపిస్తానండి.
అంత కర్మ నా కొడుక్కేం పట్టలేదే. వాణ్ణి యువరాజుగానే పెరగని. అంచు నేస్తే ఈ చీర పూర్తవుతుంది. రేపు బజారుకు తీసుకువెళితే ఎవరో ఒకరు కొంటారు. వారం రోజులు గ్రాసం గడుస్తుంది.
ఏమైందండి? ఏమీ కాలేదంటారండి?
ఏం లేదు.
మొహం అంతా అలా కమిలిపోతేను. ఆగండి,
అమ్మో, శ్రీశైలం మల్లన్న, నాకు కబురంపుతున్నావా?
ఏమవుతుందండి?
పార్వతి, సత్యరాజును ఒక్కసారి నాకు అందిస్తావా?
ఏమండి, నాకెందుకో భయంగా ఉందండి.
భయపడి చేసేదేముంది? ఆ పైవాడు ఆడిచ్చినట్టల్లా ఆడటమే మన విధి. బాబును ఒకసారి తీసుకురా.
ఎరా తండ్రి, ఆ రోజు హాస్యమైన వేడుకున్నాను, నా ఆయుష్ కూడా నీకు పోసి బ్రతికించమని. ఆ మల్లికార్జునుడు నా మొర ఆలకించాడు. నువ్వు ఏడుస్తావు ఎందుకురా? ఏడ్చే వాళ్ళకి నువ్వు ఏడుగరవు కావాలి. ఏడవకు ఏడవకు ఎన్ని నాగన్నా, ఏడుస్తే నీ కళ్ళు ఎర్ర.
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి. పిశాచాదుల పీచమడచి ఆశ్రితులను అలరించినావు,
ఆశ్రితులను అలరించినావు.
పిశాచాదుల పీచమడచి ఆశ్రితులను అలరించినావు,
ఆశ్రితులను అలరించినావు.
సూర్యమండలమందు నిలచి కాలపురుషుడవు అయినావు,
కాలపురుషుడవు అయినావు.
జయ హో మహాతపస్వి, జయ హో మహాతపస్వి, జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి,
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి.
శివబాలయోగి చిదానంద భోగి, తాపసివంటే నీవే, ధ్యాన యోగమే నీది. శివబాలయోగి చిదానంద భోగి, తాపసివంటే నీవే, ధ్యాన యోగమే నీది. జయ హో మహాతపస్వి, జయ హో మహాతపస్వి.
జయ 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 మహాతపస్వి, జయ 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 మహాతపస్వి.